సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. పట్టణంలో 28 కోట్లతో కొత్తగా నిర్మించిన ఔటర్ రింగ్ రోడ్డును ప్రారంభించారు. 8 కోట్లతో ఏర్పాటు చేస్తున్న డిగ్రీ కళాశాల, 4.5 కోట్లతో నిర్మిస్తున్న జూనియర్ కళాశాల పనులను పరిశీలించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ నేతల గెలుపునకు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి హుజూర్నగర్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంచడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుంది. మీ అందరి కోఆపరేషన్ కూడా కావాలని చెప్పి కోరుకుంటూ జరగబోతున్న సర్పంచ్ గాని, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ లో అన్ని స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా మరి ఐక్యతతో సమన్వయంతో పనిచేయాలి. మండల పట్టణ నాయకత్వం వహిస్తున్నాం, మీ మీద బాధ్యత ఎక్కువ ఉంది. ఏమైనా పంచాయతీ ఉంటే సార్ట్అవుట్ చేసే బాధ్యత కూడా మీదే. మరి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి ఆ దిశలో మీరు పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.